శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 31వ అధ్యాయం. మనం అంచకాలమందు మనస్సుని భగవంతునిందే లగ్నం చేసి సద్బుద్ధితోనూ మంచి ఆలోచనలతోనూ ఉండవలెను. అప్పుడు మన భవిష్యత్తు అనగా రాబోయే జన్మము సౌఖ్యంగా ఉండును. సర్వజ్ఞులకు యోగీశ్వరులు సన్మార్గమున నడిపించెదరని మన నమ్మకం. బాబా కూడా భక్తులను అట్లే మంచి మార్గం నడిపించడానికి తోడ్పడుతున్నారు. విజయానంద్ ఇతడు తమిళనాడు సన్యాసి. మానస సరోవర యాత్రకు బయలుదేరాడు. మధ్యలో షిరిడీలో దిగి అక్కడున్న సోమదేవస్వామిని కలిశాడు. సోమదేవస్వామికి మానస సరోవర యాత్ర విషయాలు తెలుసు. అతడు ప్రయాణంలో జరిగే కష్టనష్టములు, అక్కడ భూటాన్ ప్రజలు పట్టే కష్టములు మున్నగువాని చెప్పాడు. విజయానంద్ వాటన్నిటిని విని విసుగు చెంది యాత్రనే మానివేశాడు. బాబాని దర్శించి ఆయనకు పాదాభివందనం చేశాడు. అంత బాబా కోపించి, ఈ సన్యాసిని వెళ్ళగొట్టండి, ఇతడు మనకెందుకు పనికిరాడంటూ కసురుకున్నారు. అయినా విజయానంద్ నొచ్చుకొనక ఓర్పుతో అక్కడ జరిగే తంతును గమనించసాగాడు. భక్తులు బాబాను పూజిస్తున్నారు. కొందరు ఆయన కాళ్లకి నమస్కరిస్తున్నారు. మరికొందరు ఆయన పాదాలు కడిగి ఆ నీటిని తమ శిరస్సులపై చల్లుకోసాగారు. ఇదంతా చూసిన విజయానంద్కు బాబాపై ప్రేమ అధికమైంది. షిరిడీ నుంచి పోవుటకు మనస్కరించలేదు. కానీ ఇంతలో తల్లికి జబ్బుగా ఉందని చెన్నై నుంచి ఉత్తరం వచ్చింది. మద్రాసు వెళ్లాలని బాబాకి ఈ విషయం చెప్పాడు. అంతట బాబా, ఏమయ్యా, నీవసలు సన్యాసివేనా? తల్లిపై అంత అభిమానం ఉన్నవాడివి సన్యాసం ఎందుకు పుచ్చుకున్నావు? కాషాయ వస్త్రాలు ధరించిన వానికి కోరికలు ఉండకూడదని తెలియదా? పోయి వాడాలో పడుకో, ఓర్పుతో ఉండు. ధనం అనిత్యమని గ్రహించు. శరీరం శాశ్వతం కాదని, ఎప్పటికైనా ఈ దేహం దహనం కావాల్సిందే అని తెలుసుకో. పోయి కాంక్షారహితుడవై భాగవతును పారాయణ చేయమని పంపించేశారు. అతడు ఎట్లై పారాయణ చేస్తూ మూడో రోజున బాడీబాబా తొడపై తన ప్రాణాలు వదిలాడు. చూసారా, అతన్ని ఎందుకు పోనివ్వలేదో, మార్గమధ్యంలో పోతనకి దిక్కెవరని గ్రహించి అక్కడనే ఉండిపోమన్నారు. అతడు అంత్యకాలమైన సద్గతి పొందుటకు సహాయపడ్డారు. దీనిని బట్టి బాబా సర్వజ్ఞుడని తెలుస్తుంది కదా. బాలారాం మానికర్ ఇతడు బాబాకి గొప్ప భక్తుడు. భార్య మరణించడంతో జీవితంపై విరక్తి చెంది గృహభారమంతా కుమారునికి అప్పగించి షిరిడీకి వచ్చి బాబా సన్నిధిలో కాలం వెళ్ళబుచ్చవాలనుకున్నాడు. కానీ బాబా అతనికి సద్గతిని కలగజేయాలనుకుని 12 రూపాయలు ఇచ్చి మచ్చింద్రగఢ్లో ఉండమన్నారు. అయిష్టంగానే మచ్చింద్రగఢకు వచ్చి అచ్చటి ప్రకృతి సౌందర్యం ఆస్వాదించుతూ రోజుకు 3 మార్లు ధ్యానం చేస్తూ ఉండసాగాడు. ఒకనాడు అతడు ఆశ్చర్యపడినట్లు బాబా అతనికి కనిపించి, మాన్కర్, నిన్ను మచ్చింద్రగఢ్కి ఎందుకు పంపానో తెలుసా? నీ మనసుకు శాంతి కలగాలని, ప్రశాంతత నీకు ఇవ్వాలని పంపించాను. నన్ను నీవిప్పుడు వీక్షిస్తున్నావుగా, నేను సర్వాంతర్యామిని. నేను షిరిడీలోనే ఉంటాననే మాట మూర్ఖత్వం, అజ్ఞానం.
కావున ఏ విధమైన చికాకులు నీ మనసును తాకరాదని ఇక్కడికి పంపాను అన్నారు. మరి కొంతకాలానికి బాంద్రా పోవాలనుకున్నాడు. టిక్కెట్ దొరకలేదు. టిక్కెట్ కొరకు ప్రయత్నిస్తుంటే లంగోటి కట్టుకుని కంబళి కప్పుకున్న పల్లెటూరు వాడొకడొచ్చి, నా వద్ద దాదర్కి టిక్కెట్ ఉంది, నేను వేరే అర్జెంటు పని మీద వచ్చుటచే దాదర్ వెళ్ళటం మానుకున్నాను, తీసుకోండి అని ఇచ్చాడు. మాన్కర్ ఆ టిక్కెట్లు తీసుకుని డబ్బులు ఇవ్వబోయేంతలో అతడు ఎట్లు పోయాడో కనిపెడలేదు. బాబాయే అలా వచ్చి ఉంటారనుకుని మనసులోనే బాబాగారికి మనఃపూర్వక నమస్కారాలు అందించాడు. మరలా షిరిడీ వచ్చి బాబా సన్నిధిలోని దేహత్యాగం చేసి అదృష్టవంతుడయ్యాడు. తాత్యా సాహెబ్ నూల్కర్. ఈయన 1909లో పండరీపురంలో సబ్ జడ్జిగా ఉండేవాడు. అక్కడ నానాసాహెబ్ చందోర్కర్ కూడా మామలతరగా ఉండేవాడు. నూల్కర్ను షిరిడీకి పోయి బాబాను దర్శనం చేసుకోమని సతాయించేవాడు. నూల్కర్కు షిరిడీ పోవడం ఇష్టం లేదు. చివరికి ఎలాగో చాందోర్కర్ పోరు భరించలేక రెండు షరతులు పెట్టి షిరిడీ పోవడానికి ఒప్పుకున్నాడు. అవి ఒకటి, బ్రాహ్మణ వంటవాడు దొరకాలి. రెండు, బాబాకు బహుకరించడానికి నాగ్పూర్ కమలాలు. చందోర్కర్ ఆ రెంటిని అమర్చిపెట్టాడు. రెండు షరతుల మీద చందోర్కర్ ఒప్పుకొని కమలాలను బ్రాహ్మణ వంటవాడిని కుదిరిన తర్వాత తప్పనిసరి పరిస్థితిలో నూల్కర్ షిరిడీ చేరి బాబాను దర్శించాడు. మొదట్లో బాబా ఇతన్ని తిరస్కరించినా తర్వాత తర్వాత ఇతని ప్రవర్తనకు మెచ్చి దర్శనమిసాగారు. బాబా మహిమను తెలుసుకున్న నూల్కర్ తన అంత్య సమయం వరకు అక్కడనే ఉన్నాడు. బాబా అతని మరణవార్త విని, నూల్కర్ మనకంటే ముందే వెళ్ళిపోయాడు, అతనికి పునర్జన్మ ఉండదు, అతడెంత అదృష్టవంతుడో కదా అన్నారు. మేఘశ్యాముడు. ఈతడి మరణం పట్ల కూడా బాబా మిక్కిలి విచారించి శవం వెంట కూడా వెళ్లారు. పువ్వులు చల్లారు, కంటతడి పెట్టుకున్నారు. బాబా భక్తులను అపారంగా ప్రేమించాడు అనుకోవడానికి ఇది ఒక నిదర్శనం. పులి. బాబా మనుషుల పట్ల మాత్రమే కాదు, సకల జీవరాశుల పట్ల కూడా అదే విధమైన ప్రేమను చూపేవారు. బాబా సమాధి చెందడానికి 7 రోజుల ముందుగా ఒక బండిపై బంధించబడిన పులిని తీసుకొచ్చారు. ముగ్గురు మనుషులు దానిని ఊరంతా తిప్పుతూ డబ్బులు వసూలు చేయసాగారు. ఆ పులి ఏదో జబ్బు పడిందట. దానికి మందులు కొనుటకై వారు డబ్బులు వసూలు చేస్తున్నారు. బాబా వద్దకొచ్చి కూడా వారు డబ్బును అడిగారు. బాబా ఆ పులిని తీసుకురమ్మన్నారు. దాన్ని తీసుకొచ్చారు. బాబా తీక్షణంగా దాని కండలోకి చూశారు. అది బాబా కాంతిని భరించలేక తలవంచుకుంది. బాబా దాన్ని ప్రేమతో చూశారు. అది కూడా బాబా వైపు ప్రేమతో చూసి తన తోకను నేలకు వేసి కొట్టుకొని మరణించింది. బాబా సన్నిధిలో ఆ పులి మరణించటం అది చేసుకున్న పూర్వజన్మ సుకృతం అనుకున్నారు. బాబా ఈ విధంగా దానికి కూడా సద్గతిని కలిగించారు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.